నరేంద్ర మోడీ చెప్పిండు కాబట్టి గట్టి గట్టి లాయర్లు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చిర్రు కాబట్టి ఆ లాయర్ల మీద తలొగ్గిరే తప్ప మీ తీర్పులో నేనేమంటున్నానంటే మీకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు ఈ దేశం లోపల అంటరానితనం పోలేదు, ఎందుకు అస్పృశ్యత పోలేదు, ఎందుకు పేదరికం పోలేదు, ఎందుకు దరిద్రం పోలేదు, ఎందుకు మురికివాడలు ఉన్నాయి, ఎందుకు సమానత్వం రాలేదు? సుప్రీంకోర్టుకి ఇవి కనబడతలేవా? ఏబిసీలు కనబడ్డాయి అంటే వీళ్ళకి వీళ్ళకి కొట్లాటలు పెట్టి మీరు పబ్బం గడుపుకోమనుకున్నారా? రాజకీయ పార్టీలు ఖబర్దార్ చేయమని అంటున్నా, ఎవరు చేస్తారో చేయమనిడా. మొత్తానికి మొత్తం దేశం మొత్తం ఒకటేసారి చేయండి. దేశం మొత్తం whole country should establish, should start at a time. ఈ దేశంలో ఒక ఒక రాష్ట్రానికి ఒక రూల్, ఇంకో రాష్ట్రానికి ఇంకో రూల్ ఉందా? ఎందుకు నరేంద్ర మోడీ సజెషన్ చేసేది ఉండే డైరెక్ట్ దేశం మొత్తంలో ఏబిసిడి వర్గీకరణ చేయాలని. ఎందుకు ఇలా మందకృష్ణ వచ్చి హగ్గు చేసుకుని పోయినావు? పిలిపి పార్లమెంట్కి పిలిపి పిలిపించి నేను మందకృష్ణకి ఇచ్చిందంటే మొత్తం దేశంలో మొత్తం చేస్తున్నాను చెప్పు. నువ్వు ఉంటావా పోతావా ప్రజలు చూసుకుంటారు. అనవసరంగా తీసుకొచ్చి ఇలా క్రిమిలేయర్ని తీసుకొచ్చారు. ఎట్లా ఏం క్రిమిలేయర్ చేస్తారు మీరు? ఏం క్రిమిలేయరా జడ్జీలు మీరు? జడ్జీలకు అవినీతి సర్వుడు కనబడతలేరా మీకు? ఈ ఇలా ఆదాని అంబానీలు కోట్ల రూపాయలు బీబీసీ ఛానల్ వచ్చింది తెలియదా? ఈ మీకు ఐదు వేల కోట్లు పెట్టి పెళ్లి చేస్తుంటే మీకు కళ్ళు కనబడతలేవా? ఒక పెళ్లికి ఐదు వేల కోట్ల, ఒక పెళ్లి నాలుగు నెలలు జరుగుతుందా? ఒక రీఛార్జ్ నాలుగు వందలా? ఈ దేశ ప్రజల పేదోని మినిమం బతుకులకు మినిమం వేజ్ ఎంత తెలుసా? వేజెస్ ఎంత? నూట యాభై రూపాయలు, డెబ్బై రూపాయలతో బతుకుతున్నాడు పేదోడు. మీకు కనబడతలేవా? మీకు వినబడతలేవా? సుప్రీంకోర్టుకు బాధ్యతాయుతమైన వ్యక్తులు లేరా? ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగానికి లోబడే పనిచేయాలి. రాజ్యాంగం ఏం చెప్తా ఉందంటే మూడు వందల నలభై ఒకటికి మూడు వందల నలభై ఒకటి మనకి ఏదైతే చట్టం ఉందో, ఏదైతే మనకు అంబేద్కర్ చేత ఒక నిర్మాణం చేయబడి ఉందో దాన్ని విడదీయలేము, దాన్ని కదిలించలేము. ఒకవేళ కదిలించాలనుకుంటే ఈ దేశంలో అన్ని ప్రాంతాల నుంచి దళిత ప్రతినిధులు ఆ రాష్ట్రములకు ఆ పార్లమెంట్లో ఉంటారు. ఈ రాష్ట్రంలో ఐదు వందల నలభై మూడు ప్రతినిధులలో వంద మంది దళిత ప్రతినిధులు ఉంటారు. వాళ్ళు చెప్తారు మాకు కావాలా వద్దా. ఒకవేళ కావాలనుకుంటే వాళ్ళు పార్లమెంట్లో ఓటేస్తారు. వాళ్ళ తీర్పు ద్వారా ఇలా చట్టం గెలుస్తుందా ఓడిపోతుందా? పార్లమెంట్లో చెయ్యి చెయ్యి అమెండ్మెంట్. పార్లమెంట్లో పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయకుండా లాయర్ల దగ్గర కొంతమంది జడ్జీలను పెట్టి మీరు తీర్పు ఎక్కిస్తారా? Out of the constitution how the judgement will come. మీరు రాష్ట్రాల మీద దొబ్బేసిరు. ఏం తెలుస్తుంది ఈ రాష్ట్రాలలో? చేయరు, ఎట్లా చేస్తారు? అరే అడిగిన బీసీలు రాహుల్ గాంధీ పార్లమెంట్లో మొత్తుకుంటున్నాడు, జనగణన చేయండి, జనగణన చేయండి, బీసీల జనగణన చేయండి, వాళ్ళ లెక్కేందో తెలుసండి. ఈ దేశంలో ఎన్ని కుక్కలు ఉన్నాయో తెలుస్తాయి, ఈ దేశంలో ఎన్ని మేకలు, ఎన్ని బలరు, ఎన్ని గొర్రెలు, పశు సంపద ఎంత ఉంది అనే లెక్కలుంటాయి. ఈ దేశంలో బీసీలు ఎంతమంది చెప్పలేరా? బీసీలు ఎంతమంది, వాళ్ళ ఆర్థిక స్టే పొజిషన్ ఏంది? ఇలా ఓసీలు ఎంతమంది, ఈ దేశాన్ని దోసుకుస్తున్న ఎంతమంది, ఐఏఎస్లు ఎంతమంది, ఐపీఎస్లు ఎంతమంది, అందులో ఈ దేశాన్ని ముంచిన లుచ్చలు ఎంతమంది, శుద్ధపూసలు ఎంతమంది, ఈ లెక్కలు తేల్పండి. అవన్నీ ఇడిచిపెట్టి దళితులు ఎంబడి పడరేమా?